తల్లి కాబోతున్న కావ్య రుద్రాణితో చేతులు కలిపిన ధాన్యలక్ష్మి ఆనందంలో రాజ్ అపర్ణ కనకం కళ్యాణ్ అప్పు షాక్లో రాహుల్. ఇంతకు ఏం జరిగింది? కావ్య తల్లి కాబోతుంటే రుద్రాణితో ధాన్యలక్ష్మి చేతులు కలపడం ఏంటి? అసలు ఏం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంకా ప్రకాశం అడిగిన దానికి ఇంకా రాజ్ అయితే వెళ్ళి నేనే ఇప్పుడు కళ్యాణ్ని అప్పుని తీసుకొస్తాననగానే అప్పు ఎవరు, అప్పు అప్పుని తీసుకురావడానికి వీల్లేదు, కేవలం నా కొడుకు కళ్యాణ్ని మాత్రమే తీసుకురావాల తీసుకురావాలని ధాన్యలక్ష్మి చెప్పేసరికి అలా ఎలా కుదురుతుంది పిన్ని, వాళ్ళిద్దరూ భార్యాభర్తలు, వస్తే ఇద్దరు ఒకేసారి ఇంట్లోకి వస్తారు కానీ ఒకరిని విడిచి ఒకరు ఉండలేరు అని చెప్పాను. కానీ మీ పిన్ని అలాగే మాట్లాడుతుంది కానీ నువ్వు వెళ్ళి తీసుకురారా అని చెప్పాను. కానీ అప్పు కనుక గడపలో అడుగు పెడితే నేను గడపలోంచి అడుగు బయట పెట్టాల్సి వస్తుంది అంటూ ఇంకా ధాన్యలక్ష్మి చెప్పేసరికి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితికి వచ్చేస్తుంది. ఇంక ఈ లోపు కావ్య కళ్ళు తిరిగి పడిపోతుంది. కళ్ళు తిరిగి పడిపోవడంతో ఏమైంది కావ్యకు అని అందరూ కూడా హడావిడిగా డాక్టర్కి ఫోన్ చేసేసరికి డాక్టర్ అయితే వస్తారు. వచ్చిన తర్వాత మిస్టర్ రాజ్ మీరు తండ్రి కాబోతున్నారు అన్న విషయం చెప్పేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇప్పుడు ఈ పరిస్థితిలో చాలా సంతోషించాలి, కానీ కళ్యాణ్ ఇంట్లో లేని పరిస్థితి కాబట్టి ఎవరూ సంతోషించలేకపోతారు. ఇంకా ధాన్యలక్ష్మికి ఇంకా రుద్రాణి అయితే ఏదో రకంగా ఈ పాయింట్ మీద రెచ్చగొట్టాలి అన్న ఉద్దేశంతో ఇంకా దా రుద్రాణి అయితే ఆలోచించుకుంటూ ఉంటుంది. ఇంకా అపర్ణ వీళ్ళంతా కూడా చాలా సంతోషంగానే ఉంటారు కానీ ఇంకా అంతకు మించి సంబరాలు ఏమీ చేసుకోవడానికి ప్రయత్నించరు. ఎందుకంటే కళ్యాణ్ కూడా ఉంటే బాగుండేది అనుకుంటారు, కానీ కళ్యాణ్ లేకపోవడంతో ఇంకా సంబరాలు ఏం చేసుకోకుండా సైలెంట్గానే ఉంటారు. ఇంకా అలా ఉన్న సమయంలోనే రుద్రాణి అయితే ధాన్యలక్ష్మి దగ్గరికి వెళ్తుంది. ఏంటి ధాన్యలక్ష్మి, కావ్య తల్లి కాబోతుందన్న విషయం తెలుసు కదా అని చెప్పాను కానీ తెలుసు, ఇప్పుడు ఏంటంట అని చెప్పాను కానీ నీ కొడుకు కాళ్ళు రోడ్లంట పట్టుకుని తిరుగుతుంటే కావ్య మాత్రం ప్రెగ్నెంట్ అయిందంట, ప్రెగ్నెంట్ అని చెప్పనేసరికి అందులో తప్పేముంది అని చెప్పాను కానీ నువ్వు ఇలా స్వార్థంగా ఆలోచిస్తావు కాబట్టే నీకంతా చెడు జరుగుతుంది, ఆ అప్పు లాంటిది కోడలుగా వచ్చింది అని చెప్పనేసరికి ఇప్పుడు ఏం చేద్దామంటావు అని చెప్పాను కానీ ఏం చేయడం ఏంటి, కా కావ్య కడుపులోని బిడ్డను చంపేద్దాం, ఇంటికి వారసులు లేకుండా చేద్దామని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నావో రుద్రాని, కావ్య కడుపులో ఉన్న బిడ్డను చంపేయడం ఏంటి అని చెప్పాను కానీ అవును నేను విన్ నేను చెప్పింది కరెక్టే, నువ్వు విన్నది కరెక్టే అని చెప్పనేసరికి నాకెందుకో ఇదంతా చాలా తప్పు అనిపిస్తుంది. అయినా కావ్య కడుపులోని బిడ్డను చంపితే మహాపాపం కదా, అసలే తల్లి కావాలని ఎంతో ఆరాటపడుతూ ఉంటారు. అలాంటిది కావ్య ప్రెగ్నెంట్ అయినందుకు సంతోషించాలి కానీ ఇలా చేయడం ఏంటి అని చెప్పాను. కానీ నువ్వు ఎలా చేయకపోతే నీ కొడుకు గురించి ఎవరైనా ఆలోచిస్తున్నారా? నీ కొడుకు వెళ్ళిన కానించి ఎవరైనా సరిగ్గా ఫోన్ చేశారా వాడికి? అలాంటిది పట్టించుకోకుండా ఉన్న వాళ్ళ గురించి నువ్వెందుకు పట్టించుకుంటావు అంటూ ఇంకా ధాన్యలక్ష్మిని రెచ్చగొడుతూ ఉంటుంది. అయితే ఏం చేద్దామనగానే ఏం చేయడమేముంది, నేను నా ఫ్రెండ్కి చెప్పి ట్యాబ్లెట్లు కల్పిస్తాను. ఇంకా ఆ ట్యాబ్లెట్లు కావ్యకిస్తే కావ్య కడుపులోని బిడ్డ అదే శిశువు కరిగిపోతుంది అనగానే సరే అయితే అని చెప్పాను. కానీ ఇంకా దాన్ని రుద్రాణి అయితే ఎప్పుడు ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్ డాక్టర్కి ఫోన్ చేసినట్టుగానే ఫోన్ చేసేసరికి ట్యాబ్లెట్లు ఇస్తుంది. ఇంకా ఆ ట్యాబ్లెట్లు కాస్త ధాన్యలక్ష్మి నేరుగా రుద్రాణి దగ్గరికి వెళ్తుంది. ఏంటి ట్యాబ్లెట్లు తెప్పించావని చెప్పాను కానీ తెప్పించాను కానీ అది నువ్వే చేయాలి అని చెప్పనేసరికి లేదు లేదు ముందు నువ్వు మొదలుపెట్టు తర్వాత నేను చేస్తానని చెప్పాను. కానీ ఇంకా ట్యాబ్లెట్లు అయితే జ్యూస్లో కలిపేస్తుంది. జ్యూస్లో కలిపేసేసరికి స్వప్న అయితే అలా జ్యూస్లో కలిపేయడం చూసి ఏంటిది మా అత్తగారు ఏదో చేస్తుంది, కావాలని కావ్య కోసం చేస్తున్నట్టుంది, ఈ జ్యూస్ ఎట్టి పరిస్థితుల్లో కావ్య తాగకుండా చేయాలి అని చెప్పి ఇంకా జ్యూస్ తీసుకువెళ్తూ ఉండగా కావ్య అక్కడికి పెట్టడంతో చూసుకోకుండా వెళ్ళి ఆ జ్యూస్ని నేలపాలు చేసేస్తుంది స్వప్న. ఇంకా ఆ ప్లాను ఫెయిల్ అయిందని అనుకుంటారు. ఇంకా అలాగ ఉంటూ ఉండగా కావ్యకైతే ఫోర్త్ మంత్ వస్తుంది. ఫోర్త్ మంత్ వచ్చిన తర్వాత చాలా జాగ్రత్తగా ఉండాలి. అస్తమానం మెట్లు దిగడం చేయడం చేయకమ్మా అని చెప్పనేసరికి సరే అని ఇంకా పని మొత్తం పూర్తి చేసుకుని పైకి వెళ్ళిపోతుంది. ఇంకా అలా పైకి వెళ్ళిపోయేసరికి కింద హాల్లో ఎవరు ఉండరు. ధాన్యలక్ష్మి బయటకు వస్తూ ఉంటుంది. ఇంకా అలా ధాన్యలక్ష్మి బయటికి వస్తూ ఉండగా బయట ఎవరూ లేరని గబగబా ఆయిల్ బాటిల్ తీసుకొచ్చి మెట్ల మీద ఆయిల్ పోసేస్తుంది. రాజు బయట గుమ్మం దగ్గర ఫోన్ మాట్లాడుతున్నాడన్న విషయం చూసుకోదు ధాన్యలక్ష్మి. కానీ ఫోన్ మాట్లాడుతూ ఫోన్ మాట్లాడుతూ దా రాజు లోపలికి చూసేసరికి మెట్ల మీద నూనె వేయడం చూస్తాడు. ఏంటి పిన్ని మెట్ల మీద ఏదో పోస్తుందే అని చెప్పి అనుకుంటుంటాడు. ఇంకా బా బాటిల్ అక్కడ పెట్టేసేసరికి ప్రకాశం వస్తాడు. కూర్చోబెట్టింది కూర్చున్న తర్వాత మీ కోడలు పిలిచి కాఫీ ఇమ్మనండి, కాఫీ నీళ్ళైనా మొహాన్ని పారబోస్తారో పోయిరో అని చెప్పి ఇంకా ధాన్యలక్ష్మి అనగానే అమ్మ కావ్య అమ్మ కావ్య మీ అత్తగారు మొహాన్నంట కొంచెం కాఫీ నీళ్ళంట పొయ్యి అని చెప్పాను. కానీ సరే మామయ్య గారు అని చెప్పి ఇంకా వెంటనే కావ్య వస్తూ ఉండగా ఒక్క నిమిషం కావ్య అని చెప్పి రాజు ఆపేస్తాడు. ఈ పక్క నుంచి కాదు ఆ పక్క నుంచి వద్దు కానీ ఒక్క నిమిషం ఉండని చెప్పనేసరికి పిన్ని ఇలా రా అని చెప్పాను కానీ ఏ రాజు అని చెప్పనేసరికి ఇలా రా ఒకసారి పైకి వెళ్ళి కావ్యను కొంచెం చేయి పట్టుకుని తీసుకురావా అని చెప్పనేసరికి నేనా ఏ కావ్య నడవగలుగుతుంది కదా అని చెప్పాను కానీ తీసుకురా పిన్ని అని చెప్పాను కానీ ఇంకా నూనె పోసిన వైపు నుంచి కాకుండా వేరే వైపు నుంచి వెళ్తూ ఉంటుంది. అదేంటి పిన్ని ఆ పక్క నుంచి వెళ్ళకుండా ఈ పక్క నుంచి వెళ్తున్నావు, ఈ పక్క నుంచే కదా వెళ్తావు ఎప్పుడూను అని చెప్పాను కానీ ఏమీ లేదు ఈ పక్క నుంచి వెళ్ళనని చెప్పాను కానీ ఎందుకు పిన్ని కాలు జారి కింద పడిపోతే నడుము విరిగిపోతుందనా, నీకు మామూలుగా ఉన్నదానివే కాలు జారి కింద పడితే నడుము విరిగిపోతుంది అంటున్నావు, మరి కడుపుతో ఉన్నది కింద పడితే తన కడుపులో ఉన్న బిడ్డకు ఎంత ప్రమాదం జరుగుతుంది, అది ఆలోచించావా నువ్వు అంటూ మాట్లాడేసరికి ఏంటి రాజని చెప్పాను కానీ పిన్ని మెట్ల మీద నూనె పోసి మరీ కావ్య కడుపుని పోగొట్టాలని చూస్తుంది మమ్మీ అని చెప్పనేసరికి ఒక్కసారిగా అపర్ణ అయితే ధాన్యలక్ష్మి చంప చెల్లు మనిపిస్తుంది. నువ్వు ఆ రుద్రానితో చేతులు కలిపే కదా ఇదంతా చేస్తున్నావు, ఆ రుద్రానికి ఎలాంటి పనులు తప్ప వేమీ చేతకావు అని చెప్పనేసరికి ఇంకా ఏంటి ఆ వదిన నన్ను అంటున్నావు, నేను ఏంటి ఆడపడుచును కాదని చెప్పేసావు కదా, నేను ఎందులోనూ జోక్యం చేసుకోవట్లేదని చెప్పాను. కానీ నీకంత పౌరుషం ఉన్నదానివైతే ఇంట్లోంచి వెళ్ళిపోవచ్చు కదా, ఇక్కడే ఉండి మాతో మాటలు పడ్డం ఎందుకు అని చెప్పనేసరికి వెళ్తాను, ఖచ్చితంగా వెళ్తానంటుంది. ఇంక గదిలో కూర్చుని రుద్రాణి అయితే చాలా చిరాకు పడుతూ ఉంటుంది. ధాన్యలక్ష్మి వస్తుంది. ఏంటి ధాన్యలక్ష్మి ఎలా చేసావు, రాజు చూడకుండా ఉండుంటే సరిపోయేది కదా అని కానీ నాకేం తెలుసు వాడు చూస్తున్నాడని, మరొక ప్లాన్ వేద్దామని చెప్పాను కానీ ఇంక ఈసారి ఇక్కడే ఇక్కడ కాదు, డైరెక్ట్ డాక్టర్ దగ్గరే వేద్దాం, కావ్యాలు ఏ హాస్పిటల్కి వెళ్తున్నారో మాటల మధ్యలో కనుక్కో అని చెప్పనేసరికి సరే అని చెప్తుంది. ఇంకా మరుసటి రోజే కావ్య వాళ్ళకి అపాయింట్మెంట్ ఉండడంతో ఇంకా కావ్య అయితే వెళ్ళొస్తాను చిన్నత్తయ్య అని చెప్పాను కానీ సరే అమ్మా వెళ్ళిరా అని చెప్పనేసరికి వెనకాలే వీళ్ళిద్దరూ బయలుదేరిపోతారు. రాజ్ కావ్య ఇద్దరు కూడా మధ్యదారిలో ఆగి వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి వచ్చేలోపే ఇంకా వీళ్ళిద్దరూ లోపలికి వెళ్ళిపోయి డాక్టర్ దగ్గర కూర్చుని ఇప్పుడు మీ దగ్గరికి కావ్య అనే పేషెంట్ వస్తుంది, తన కడుపులోని బిడ్డ చచ్చిపోవాలి, అది మందుల రూపంలో రావాలి, ఎలాంటి అనుమానం ఎవరికి కలగకూడదని చెప్పాను కానీ అలా చేయలేనండి, నా వృత్తికి నేను ద్రోహం చేయలేను అని చెప్పనేసరికి గబగబా రెండు లక్షల రూపాయలు తీసి టేబుల్ మీద పెట్టగానే ఆ పేషెంట్ ఎవరు అని చెప్పాను కానీ మిస్సెస్ కావ్యరాజ్ అని చెప్పనేసరికి సరే మీరు వెళ్ళండి అని చెప్తారు. అప్పటికే ఇంకా అలా మాట్లాడేసి ఇంటికి వచ్చేస్తారు. ఇంటికి వచ్చేసిన తర్వాత అప్పటికి కావ్యరాజ్ ఇంకా బయలుదేరరు. ఇంకా మీరు ముందు ప నడుస్తూ ఉండండి, నేను హ్యాండ్ బ్యాగ్ తీసుకుని వచ్చేస్తాను అంటూ అపర్ణ చెప్పేసరికి వెళ్తున్నారు, మనం వెళ్ళినట్టే చెప్తారు కదా అని చెప్పాను కానీ చేస్తారు, ఇప్పుడు ఒకసారి ఫోన్ చేస్తాను అంటూ ఫోన్ చేస్తుంది. ఇంకా అపర్ణ వెనక్కి వచ్చిందన్న విషయం చూసుకోకుండా ఇంకా రుద్రాని ఇటు ధాన్యలక్ష్మి ఇద్దరు కూడా డాక్టర్కి ఫోన్ చేసి నేను చెప్పిందంతా గుర్తుంది కదా డాక్టర్, మిమ్మల్ని పర్సనల్గా కలిసి మరీ చెప్పాను, ఇప్పుడు వస్తుంది కావ్య, ఇప్పుడు ఇంటికాడ నుంచి బయలుదేరుతుంది, తను రావడంతో తనకు అపాయింట్మెంట్ ఇచ్చి లోపలికి తీసుకువెళ్ళండి, ఇంకా తర్వాత నేను చెప్పినట్టుగా చెప్పిన విధంగా ట్యాబ్లెట్ ఇవ్వండి తనకి, ఇంకా మనకు ఎలాంటి ఇబ్బంది ఉండదు అని చెప్పి ఇంకా.
ఫోన్లో మాట్లాడుతూ ఉండగా వెంటనే రాజ్ రాజ్ అని పిలుచు పిలుస్తుంది అపర్ణ. ఇంక ఈ లోపల నుంచి అందరూ కూడా వస్తారు. ఏం జరిగింది అపర్ణ అని చెప్పాను కానీ రుద్రాణి ధాన్యలక్ష్మి అని చెప్పనేసరికి ఇద్దరు కూడా వస్తారు. ఇంకా రుద్రానికి ఒక చెంపదెబ్బ, ధాన్యలక్ష్మికి ఒక చెంపదెబ్బ కొడుతుంది అపర్ణ అయితే. ఏం జరిగింది అక్క అని చెప్పాను కానీ వీళ్ళు ఏం చేశారో తెలుసా అత్తయ్య, కావ్య కడుపులో ఉన్న బిడ్డను చంపడం కోసం ఇంతకు ముందు ఇంట్లో ప్రయత్నాలు చేశారు కదా, అది వర్కౌట్ కాలేదు. నేరుగా డాక్టర్ దగ్గరే డీల్ కుదిర్చేసుకుంటున్నారు. డాక్టర్ డాక్టర్ కావ్యకి ట్యాబ్లెట్లు ఇస్తారు కదా, ఆ ట్యాబ్లెట్లోనే ఈ ట్యాబ్లెట్ కూడా కలిపేసంట కావ్యకి ఇచ్చేయాలంట అని చెప్పనేసరికి ఏంటి అపర్ణ ఏంటి నువ్వు మాట్లాడేదని చెప్పాను కానీ అవును మా అత్తయ్య గారు ఇప్పుడే వీళ్ళిద్దరూ మాట్లాడుతుంటే విన్నాను అని చెప్పనేసరికి అసలు నీకు బొద్దుందా ధాన్యలక్ష్మి, ఆ రుద్రాణి అంటే ఎలాగా చెడిపోయింది, చెడు మనసుతో తలంతా అదే చెడు అలవాట్లతో ఉంది, మరి నీకేం బుద్ధి పోయింది, కావ్యాన్ని ఎలా కోడలుగా అంగీకరించావు కదా, మరి కావ్యని అంత ప్రేమగా చూసుకునేదానివి, ఇప్పుడు కావ్య ప్రెగ్నెంట్ అంటే సంతోషపడాల్సింది పోయి నువ్వేంటి ఎంత దారుణంగా రుద్రాణిలాగా ఆలోచిస్తున్నావు అంటూ ఇంకా ఇందిరాదేవి మాట్లాడేసరికి ఏం మాట్లాడుతూ సైలెంట్గా ఉంటుంది. అత్త ఏంటిదంతా, నువ్వు పిన్ని కలిసి ఏం చేస్తున్నారు, కావ్య కడుపులోని బిడ్డను చంపడానికే కదా ఇదంతా చేస్తున్నారు, మీరు అసలు మనుషులేనా, ప కళ్ళు కూడా తెరవని పసికందును చంపడానికి ప్రయత్నిస్తారా, అసలు తనకు నాలుగో నెల కడుపు అంటే ఎంత సున్నితంగా ఉంటుంది, అలాంటి కావ్యను కావ్యను కడుపు పోగొట్టే ప్రయత్నం చేస్తారా, అసలు మీరు ఇంట్లో ఉండడానికి వీల్లేదు అని చెప్పనేసరికి మమ్మీ ఇలాంటి వాళ్ళు ఉంటే కావ్యకు ఎప్పటికైనా ప్రమాదమే అని చెప్పనేసరికి ఇప్పుడు ఏం చేద్దాం రా అని చెప్పాను కానీ వీళ్ళు ఒక్క నిమిషం కూడా ఇంట్లో ఉండడానికి వీల్లేదు మమ్మీ, ఇంట్లోంచి బయటికి పంపించేయండి అని చెప్పనేసరికి అది నా వల్ల కాదు అని చెప్పాను కానీ ఏం కాదు ఏంటి బాబాయ్ పిన్ని ఇంత పెద్ద తప్పు చేసిందని తెలిసి కూడా నువ్వు సైలెంట్గా ఎలా ఉన్నావు, పిన్నిని మందలించాలి కదా అని చెప్పనేసరికి మీ పిన్నిని నేను మందలించగలనా రాజ్, నేను ఎంత చెప్తున్నా మీ పిన్ని నా మాట వినడం లేదు, పైగా ఇప్పుడు కావ్య ప్రెగ్నెన్సీని కూడా పోగొట్టే ప్రయత్నాలు మొదలుపెట్టారు, అంతా ఈ రుద్రాణి వల్లే, రుద్రాణి సావాసం వదిలేస్తే ఖచ్చితంగా ధాన్యలక్ష్మి ఇలాంటి పని చెయ్యదు అని చెప్పి అనుకుంటూ ఉంటారు. కానీ దా అపర్ణకు మాత్రం ధాన్యలక్ష్మి మీద చాలా కోపంగా ఉంటుంది. ఎందుకంటే రుద్రాణి ఎప్పుడూ చేసే పని, ప్రత్యేకించి ఏమీ బాధపడే పని లేదు. కానీ ఎంతో ఉన్నతంగా ఆలోచించి దీపను ముందుగా కోడలుగా అంగీ సారీ కావ్యను ముందుగా కోడలుగా అంగీకరించి అంతా బాగానే ఉన్న తర్వాత ఇప్పుడు ఎలా ప్రెగ్నెన్సీ పోగొట్టే ప్రయత్నాలు చేయడం అనేది అపర్ణ తట్టుకోలేక చాలా కోపంగానే ధాన్యలక్ష్మితో మాట్లాడుతుంది. అక్క అక్క అని ఇలాగే చేస్తావా ధాన్యలక్ష్మి, నా కోడలు కడుపులో పెరుగుతున్న మన ఇంటి వారసుని చంపాలని చూస్తావా అని చెప్పాను కానీ నన్ను క్షమించక్క, ఈ రుద్రాణి మాటలు నమ్మే నేను మోసపోయాను, నన్ను క్షమించు అంటూ ఇంకా అప్ రుద్ ధాన్యలక్ష్మి అయితే అంటుంది. చూద్దాం రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.